తెలుగువారి number one choice Telugu matrimony.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. ప్రస్తుతం ఏపీలో చోటు చేసుకుంటున్న పరిణామాల నేపథ్యంలో ఒక మూడు అంశాలపైన మనతో చర్చించడానికి రాజేష్ అప్పసాని గారు ఉన్నారు. అందులో మొదటిది ఏదైతే ఈ యొక్క జిల్లాల పునర్విభజన అనేది, సాధారణంగా జిల్లాల పునర్విభజన అనగానే కొన్ని కొన్ని డిమాండ్లు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి. సో కొత్తగా ఒక రెండు జిల్లాలు, ఒక ఆరు రెవెన్యూ డివిజన్లు చేయాలి అని అనుకుంటున్న ప్రతిపాదనలు వస్తున్న క్రమంలో మరి దానిలో ఇంకా ఏమైనా సరే ఇబ్బందులు ఉంటాయా, దాన్ని ఎలా మరి ప్రభుత్వం హ్యాండిల్ చేస్తా అనేది ఒకటి. ఆ తర్వాత Tirupati MP Gurumurthy ఆయన వీఆర్లో ఉన్న పోలీసులకు ఇమీడియట్గా ఫుల్ శాలరీ ఇవ్వాలి అని చెప్పేసి పిటిషన్ వేసిన క్రమంలో హైకోర్టు దాన్ని కొట్టివేసింది. అలాగే మూడవది రిజిస్ట్రార్ ఆఫీసుల పైన ఏసీబీ దాడులు. ఈ మూడు అంశాలపైన రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
సో ముందుగా ఏదైతే ఈ జిల్లా జిల్లాల పునర్విభజన, సో సాధారణంగా మనం చూసాం మొన్న గత ప్రభుత్వ హయాంలో ఈ జిల్లాల పునర్విభజన జరిగిన క్రమంలో కొన్ని పేర్లు పెట్టాలి అని, లేకపోతే మా జిల్లాని హెడ్ క్వార్టర్ చేయాలి అని డిమాండ్లు వచ్చినాయి. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు కొత్తగా ఒక రెండు జిల్లాలంటే ఒక ఆరు రెవెన్యూ డివిజన్లు అంటే మరి దాన్ని ప్రభుత్వం ఏ విధంగా హ్యాండిల్ చేయబోతుందంటారు
ఇప్పుడు వాస్తవంగా
సార్?
ప్రతి పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లా చేస్తాము అని చెప్పని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతిపాదన.
అవును
కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై రెండు జనవరి నెలలో అప్పటికప్పుడు ఆన్లైన్లో అంటే వర్చువల్గా క్యాబినెట్ సమావేశం నిర్వహించి అర్ధరాత్రి పూట జీవో విడుదల చేశారు.
అవును.
ఎందుకు? రెండు వేల ఇరవై రెండు మొదటి వారంలో, జనవరి మొదటి వారంలో ఉద్యోగస్తులకి పిఆర్సి ఫిట్మెంట్ ఇంప్లిమెంట్ చేశారు.
ఓకే.
వాళ్ళకి అప్పటి వరకు అమల్లో ఉన్న ఇంటర్మ్ రిలీఫ్ ఇరవై ఏడు శాతం కన్నా కూడా నాలుగు శాతం తక్కువగా ఇరవై మూడు పర్సెంట్ ఫిట్మెంట్ ఖరారు చేశారు. వాళ్ళ హెచ్ఆర్ఏ స్లాబ్లన్నీ కూడా రెండు రెండు శాతం కుదించుకుంటూ వచ్చారు. దాంతో ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యమ బాట పట్టి చలో విజయవాడ పిలిపించారు.
అవును.
చలో విజయవాడ పిలిపించిన రోజు దాని నుంచి దృష్టి మరలించడం కోసం ఈ జిల్లాల పునర్విభజన ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు.
పునర్విభజన.
అంటే ఈ ప్రాంతీయపరమైన ఎమోషన్స్ మాటున ఈ ఉద్యోగుల డిమాండ్లు మరుగున పడిపోవాలి అనే ఒక ఉద్దేశంతో సరే తీసుకొచ్చావు.
ఓకే.
పోనీ పార్లమెంటు నియోజకవర్గాల ప్రాతిపదిక మీద ఏ ఏ పార్లమెంట్ నియోజకవర్గాలనే వాటి వరకు ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలని ఇరవై ఐదు జిల్లాలకు చేసావా? కాదు. కొన్ని పార్లమెంటు నియోజకవర్గాల ఏ పార్లమెంట్ నియోజకవర్గం అయినా సరే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో విస్తరించి ఉంటుంది.
అవును ఉంటా. అవును.
ఇక్కడ ఏం చేశారు? కొన్ని జిల్లాలకి ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు చేశారు, కొన్ని జిల్లాలకి ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు చేశారు.
అవును.
ఓవరాల్గా ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్న దగ్గర ఇరవై ఆరు జిల్లాలు చేశారు.
అవును.
ఈ ఇలా చేసిన ఈ జిల్లాల నేపథ్యంలో ఇప్పుడు ఉదాహరణకి బాపట్ల పార్లమెంట్ మాది. వాస్తవంగా దీనికి ఇంకొంచెం ముందుకెళ్ళి కూడా చర్చించుకోవాలి. రెండు వేల తొమ్మిదిలో వీళ్ళ నాయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆ రోజుల్లో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగింది.
జరిగింది. అవును.
అలా జరగటానికి ముందు వరకు కూడా మాకు తెనాలి పార్లమెంట్ సీటు ఉండేది.
అవును.
రాజకీయంగా చైతన్యం కలిగిన సుదీర్ఘ నేపథ్యం ఉన్న తెనాలి ప్రాంతానికి ఉన్న పార్లమెంట్ సీటుని ఈ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో వాళ్ళు ఉద్దేశపూర్వకంగా తెనాలి పార్లమెంట్ సీటుని రద్దు చేశారు.
ఓకే.
గుంటూరు జిల్లాలో దుగ్గిరాల, కూచినపూడి రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా రద్దయినాయి.
అవును.
అలా రద్దయిన పర్యవసానం మా తెనాలి పార్లమెంట్ సీటు తెనాలికి ఆనుకునే వేమూరు అసెంబ్లీ నియోజకవర్గం. అయితే ఏం చేశారు, సహజంగా మాకు మా నియోజకవర్గం అప్పటికి వేమూరు, అమృతలూరు, చుండూరు, చేబ్రోలు మండలాలు కలిపి, చేబ్రోలు మండలం కూడా సగం వేమూరులో ఉండేది, సగం పత్తిపాడు నియోజకవర్గంలో ఉండేది.
ఓకే.
అలా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాన్ని దుగ్గిరాలను రద్దు చేసి కొల్లూరు మండలాన్ని, అలాగే కూచినపూడి రద్దు అయింది కదా, ఈ కూచినపూడి నియోజకవర్గంలో కొంత ప్రాంతాన్ని రేపల్లెలో కలిపి అప్పటి వరకు రేపల్లె నియోజకవర్గంలో ఉన్న భట్టిప్రోలు మండలాన్ని వేమూరులో కలిపారు. చేబ్రోలు మండలాన్ని పొన్నూరు నియోజకవర్గంలో కలిపారు.
అవును.
అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నాకు ఈ పోగు నచ్చింది, నాకు ఈ పోగు నచ్చింది అని చెప్పని వాళ్ళ నాయకులు నలుగురు కూర్చొని వాళ్ళకి వాళ్ళే నేను ఈ మొక్కలు నేను తీసుకున్నా, ఈ మొక్కలు నువ్వు తీసుకో అని చెప్పని పంచుకున్నట్టుగా ఒక అసంబద్ధమైన అవగాహన రాహిత్యపు నిర్ణయాలు చేశారు.
<laughs> అంటే ఎలా పడితే అలా చేసేయచ్చు అంటారు ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ తెనాలి పార్లమెంటుని రద్దు చేయడం ఒక పెద్ద తప్పు. తెనాలి పార్లమెంటు రద్దు చేసి తెనాలికి ఆనుకొని ఉంటుంది వేమూరు నియోజకవర్గం మొత్తం కూడా.
అవును. అవును.
ఇప్పుడు మాకు వేమూరు నియోజకవర్గంలో ఉండే ప్రతి గ్రామానికి తెల్లవారు లేస్తే హాస్పిటల్స్ అయినా, పిల్లల చదువులైనా, షాపింగ్ అయినా, ఎంటర్టైన్మెంట్ అయినా, ఆఖరికి ఫంక్షన్స్ చేసుకోవడానికి కూడా అందరికీ తెనాలితోటే మాకు యాక్సెస్.
దేనికైనా తెనాలి రావాల్సిందే. అవును. అవును.
మమ్మల్ని తీసుకెళ్ళి బాపట్ల జిల్లాలో కలిపారు. ఇప్పుడు బాపట్ల పార్లమెంట్లో కలిపారు. తెనాలి పార్లమెంట్ రద్దు చేసిన పర్యవసానం తెనాలి అసెంబ్లీని తీసుకెళ్ళి గుంటూరు పార్లమెంట్లో కలిపారు.
అవును.
ఈ బాప వేమూరు నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి బాపట్ల జిల్లాలో కలిపారు. దాంతో ఏంటి, మాకు ఓ తెలిసిన దగ్గర నుంచి తెనాలి ఆర్డీఓ, తెనాలి డిఎస్పి, ఇప్పుడు రేపల్లె ఆర్డీఓ, రేపల్లె డిఎస్పి, అసలు మాకు ఏ విధంగానూ మాకు యాక్సెస్ ఉండదు రేపల్లెతోటి.
అవును. అవును
ఇప్పుడు మాది తెనాలికి ఆరేడు కిలోమీటర్ల దూరంలో ఉండే మా గ్రామాలు, మా మా నియోజకవర్గ గ్రామాలు ఏ చిన్న అవసరం ఉన్నా అయితే రేపల్లె వెళ్ళాలి, లేదు జిల్లా కేంద్రం అంటే బాపట్ల.
అవును, వెరీ క్లోజ్ కదా. అవును. బాపట్ల వెళ్ళాలి.
మాకు గుంటూరు సమీపంగా ఉంటుంది, తెనాలి సమీపంగా ఉంటుంది.
అవును.
తెనాలి రెవెన్యూ డివిజన్లో కంటిన్యూ చేస్తుంటే ఇప్పుడు జిల్లాల మార్పుతోటి ఏం చేశారు, రెవెన్యూ డివిజన్ కూడా మార్పు చేసి బాపట్ల ఆర్డీఓ కొత్తగా క్రియే రేపల్లె ఆర్డీఓకి మమ్మల్ని అటు బదలాయింపు చేశారు. ఇప్పుడు మళ్ళీ పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది. ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ నియమించారు. ఈ నియమించిన సందర్భంగానైనా సరే మరి మా వేమూరు నియోజకవర్గాన్ని తెనాలి రెవెన్యూ రెవెన్యూ డివిజన్ తోటి అటాచ్ చేస్తారా అంటే ఇక్కడ ఏమవుతుంది, బాపట్ల పార్లమెంట్లోనే సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గం ఉంది.
ఉంది.
వాళ్ళు ఒంగోలుకు దగ్గరగా ఉన్నారని చెప్పని వాళ్ళని ప్రకాశం జిల్లాలో కంటిన్యూ చేశారు.
ఓకే.
ఇప్పుడు అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గాన్ని కూడా ప్ర ప్రకాశం జిల్లా కంటిన్యూ చేస్తున్నారు. ఎందుకంటే మంత్రిగా గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు, మంత్రివర్గ సహచరులే కాబట్టి ఆయన నా నియోజకవర్గం మాకు బాపట్ల కన్నా ఒంగోలు యాక్సెస్ ఈజీ అని మా ప్రజలు ఈ సెంటిమెంట్ పరంగా ఒంగోలే కోరుకుంటున్నారు కోరుకుంటున్నారు అని ఆయన డిమాండ్ పెట్టుంటారు.
కోరుతున్నారు.
అది పరిగణలోకి తీసుకుంటున్నారు. ఇక్కడ మేము రేపల్లెతో అటాచ్ అయి ఉన్నాం కదా. ఇప్పుడు రేపల్లె రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారే కమిటీ హెడ్ కదా. ఇప్పుడు ఆయన రేపల్లెలో నుంచి కేక్ కట్ చేయాలంటే ఆయనకి ఇష్టం ఉండదు కదా.
అవునులేండి.
అందుకని మమ్మల్ని మాత్రం ఆయనతోటే, అంటే తెనాలికి పక్కనున్న, అంటే ఇక్కడ అద్దంకి ఒక న్యాయం, వేమూరుకు ఒక న్యాయం.
మీరు రేపల్లెతో కంటిన్యూ అవ్వాలి.
ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే అద్దంకి కన్నా వేమూరు నియోజకవర్గం తెనాలికి ఇంకా చాలా సన్నిహితంగా ఉంటుంది
అవును, దాంతో కంపేర్ చేసుకుంటే.
దాంతో కంపేర్ చేస్తే. కానీ ఇక్కడ ఏమవుతుంది, వ్యక్తుల అభిష్టాలు ఎలా అయితే ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారి నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ సందర్భంగా వాళ్ళ వాళ్ళ అభిష్టాల మేరకు కేటాయింపులు చేసుకున్నారో, అలాగే మొన్న చూసాం జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా రాజంపేట పార్లమెంట్ సీట్ని ఒక జిల్లా చేశారు.
అవును.
అన్నమయ్య జిల్లా పేరిట రాజంపేట పార్లమెంట్ సీట్ని ఒక జిల్లా చేశారు. రాజంపేట పార్లమెంట్ సీటుని జిల్లాగా చేసినప్పుడు జిల్లా కేంద్రం రాజంపేట చేయాలి కదా, కానీ రాయచోటిని చేశారు.
అవును. అవును.
దాంతో ఏమవుతుంది, ఈ ప్రాంతీయ విభేదాలు తలెత్తుతూ ఉన్నాయి. అంటే అక్కడ రాజంపేట ఎమ్మెల్యే కన్నా రాయచోటి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పరపతి ఎక్కువగా ఉంది, సీనియర్ నాయకుడు కాబట్టి ఆయన మాట చెల్లుబాటు అయింది అక్కడ. ఇవాళ కూడా వాస్తవంగా తెనాలికి మా చుండూరు మండలం అయినా, అమర్తలూరు మండలం అయినా, వేమూరు మండలం అయినా, కొల్లూరు మండలం, ఇంకా భట్టిప్రోలు మండలం వరకు రేపల్లెతో అటాచ్డ్గా ఉంటాయి.
అవును. బట్టిప్రోలకి రేపల్లె కనెక్టివిటీ ఉంటుంది.
ఈ నాలుగు మండలాలు తెల్లారేస్తే తెనాలిలోనే ఉంటారు.
అవును.
ప్రతి చిన్న అవసరానికి తెనాలితో యాక్సెస్ మాకు.
అవును.
అటువంటిది వాళ్ళ ఈ అసంబద్ధమైన నిర్ణయాల పర్యవసానం సరే జగన్మోహన్ రెడ్డి చేశాడు, ఇప్పుడు సరిచేసే ఆస్కారం వచ్చినప్పుడు కూడా ఇప్పుడు కూడా మరి అద్దంకి వర్తించే న్యాయాన్ని వేమూరుకి ఎందుకు వర్తింపజేయరు?
ఓకే.
ఇది వేమూరు నియోజకవర్గ ప్రజలందరిలో కూడా తొలుస్తున్న ప్రశ్న ఇది.
హుహుహు.
మరి ఇటువంటి వాటిని అడ్రస్ చేస్తారా చేయరా?
హ్మ్.
చేసి తీరాలి అనేది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. కానీ నాకు అందుతున్న సమాచారం మేరకు కనీసం చుండూరు మండలం వరకన్నా తెనాలిలో కంటిన్యూ చేయండి అని చెప్పని ఎమ్మెల్యే గారి వైపు నుంచి కూడా అభ్యర్థన వెళ్ళినట్టుగా విన్నాను నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి దాన్నన్నా పరిగణలోకి తీసుకుంటారా తీసుకోరా?
హ్మ్.
ఇప్పుడు కృష్ణా జిల్లాలో చూస్తున్నాం మనం, గన్నవరం నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కొనసాగించాలి అని చెప్పని గన్నవరం నియోజకవర్గం కృష్ణా జిల్లాలో కొనసాగిస్తున్నారు, ఎన్టీఆర్ జిల్లాలో కొనసాగించాలి అని చెప్పని నూజివీడు కైకలూరుని
హ్మ్. అవును. హ్మ్. మచిలీపట్నం.
అంటే నూజివీడుని కూడా ఎన్టీ కృష్ణా జిల్లాలోకి తీసుకురావాలి అని చెప్పని
హ్మ్.
మరి ప్రతిపాదన జరుగుతూ ఉన్నాయి. కానీ విజయవాడకు ఆనుకొని ఉంటుంది పెనమలూరు,
అవును. విజయవాడలో భాగమే ఒక విధంగా.
అటువంటి పెనమలూరు నియోజకవర్గం ప్రస్తావన రావట్లా.
హ్మ్.
అంటే ఇక్కడ మరి నియోజకవర్గాల అంటే ఒక ఒక నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాలు ఒకే డివిజన్లో ఉంచాలి అని చెప్పని, ఒకే జిల్లాలో ఉంచాలి అని చెప్పని ప్రతిపాదన చేస్తున్నామని చెప్పని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
దాని మీదటే మా నియోజకవర్గంలో కనీసం చుండూరునైనా ఇటు ఉంచండి అన్న దాని మీదట దాన్ని కూడా నియోజకవర్గం మొత్తం ఒక యూనిట్గానే పరిగణలోకి తీసుకుంటున్నాము అని చెప్పని చెప్తున్నట్టుగా వింటున్నాం.
హ్మ్. ఓకే.
మరి ఇప్పుడు ఈ పెనమలూరు నియోజకవర్గాన్ని విజయవాడ అంటే ఎన్టీఆర్ జిల్లాలోకి కొనసాగి ఎన్టీఆర్ జిల్లాలోకి అటాచ్ చేస్తారా, కృష్ణా జిల్లాలోనే కొనసాగిస్తారా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇక్కడ ఏమవుతుంది, ఎన్టీఆర్ గారు పుట్టిన నిమ్మకూరు కృష్ణా జిల్లా పరిధిలో ఉంది,
హ్మ్. అది అది మళ్ళీ అది పెద్ద ఇదిలేండి.
కృష్ణా జిల్లా పరిధిలో ఉంది.
అవును. కృష్ణానది పారేదేమో ఎన్టీఆర్ జిల్లాగా ఉంది.
కృష్ణా జిల్లా పారే దానికేమో ఎన్టీఆర్ జిల్లా పేరు పెట్టి, ఎన్టీఆర్ గారు పుట్టిన జిల్లాకేమో కృష్ణా జిల్లా పేరు పెట్టారు.
అవును. కృష్ణానది పారేదానికి అదే. కృష్ణా జిల్లా పేరు పెట్టారు. అవును.
అంటే ఇవ ఇటువంటి అసంబద్ధ నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగాయి.
హ్మ్.
వాటిని ఇప్పటికైనా సరే సరిచేస్తారా సరిచేయరా?
అవును.
ఇవన్నీ అంటే ఇప్పుడు ఏమవుతుందంటే తేనె తుట్టెను కలుపుకున్నట్టే కదిపినట్టే అవుద్ది.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నాలాంటి వాడికి ఇవాళ మా ప్రాంతానికి అటాచ్డ్గా ఉన్న ప్రాంతంలో ఉండాలని నాలాంటి వాడికి ఒక ఆకాంక్ష ఉన్నప్పుడు స్థానికంగా ఉండే ప్రజలకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వివిధ ప్రాంతాల ప్రజలకి డెఫినెట్గా ఈ ఆకాంక్షలు ఉంటాయి.
ఉంటది. అవును.
మరి ఇప్పుడు కొత్తగా మార్కాపురం జిల్లా ఒకటి, మదనపల్లి జిల్లా ఒకటి, రెండు జిల్లాలు ఏర్పాటు చేయబోతున్నట్టుగా, ఆరు రెవెన్యూ డివిజన్లు కొత్తగా ఏర్పాటు చేయబోతున్నట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి.
అవునవును.
మరి ఈ ఏర్పాటు వల్ల నూటికి నూరు పాళ్ళు కొందరు సంతృప్తి చెందొచ్చేమో కానీ ఇంకొందరిలో ఈ అసంతృప్తి డెఫినెట్గా కొనసాగుతుంది.
రైట్.
మరి ఇప్పుడు గతంలో గొంతెత్తి మా ప్రాంతానికి జిల్లా ఇవ్వాలి అని చెప్పని ఉద్యమించిన వాళ్ళ ఆకాంక్షలన్నీ ఎన్నికల ముందు వారికి ఇచ్చిన వాగ్దానాలకు అనుగుణంగా అక్కడ వారి వారికి ఆ జిల్లాల ఏర్పాటుకి ప్రభుత్వం సమ్మతించితే, మరి ఇప్పుడు ఉద్యమించలేదు కాబట్టి దాని మీద అంటే వీధికెక్కి పోరాటాలు చేయలేదు కాబట్టి అని చెప్పని గొంతు లే లేని వాళ్ళని మరి అట్లాగే పరిగణలోకి తీసుకోకుండా వదిలేసేస్తారా?
హ్మ్.
ఏదేమైనా సరే మా వేమూరు నియోజకవర్గాన్ని అయితే తెనాలికి అటాచ్డ్గా చేయాలనేది అక్కడ ప్రజల నుంచి వ్యక్తమవుతున్న డిమాండు.
రైట్.
నూటికి నూరు పాళ్ళు రేపల్లె అనేది మాకు పరిపాలనా పరంగా దూరంగా ఉంటుంది, తెనాలి మాకు అందిపుచ్చుకున్నట్టు ఉంటుంది.
అవును.
మరి ఏ విధంగా చేస్తారో చూడాలి.
రైట్. ఇక దాని తర్వాత Tirupati MP Gurumurthy ఆయన కోర్టులో పిటిషన్ వేశారు. అది కూడా వీఆర్లో ఉన్న వాళ్ళకి ఫుల్ శాలరీస్ ఇవ్వాలి అని చెప్పేసి తాజాగా కోర్టు కూడా కొట్టేసింది. దీనిపైన మీ విశ్లేషణ?
ఇప్పుడు వాస్తవంగా నిన్న గురుమూర్తి గారి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ విచారణకు వచ్చిన సందర్భంగానే గౌరవ ధర్మాసనం మీ లోకల్ స్టాండ్ ఏంటి అని ప్రశ్నించడం జరిగింది.
ఓకే.
కారణం ఏంటి అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది అధికారులకి వాళ్ళకి విధులు కేటాయించకుండా వాళ్ళని వీఆర్లో ఉంచడం అనేది అది పోలీస్ డిపార్ట్మెంటు ఇంటర్నల్ అఫైర్. వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీడింగ్స్లో భాగంగా వాళ్ళు ఎవరిదైనా వ్యవహార శైలి బాలేదు అని చెప్పని వాళ్ళకి అనిపిస్తే వాళ్ళని వీఆర్లో ఉంచడం అనేది ఈరోజు ఏం కొత్తగా జరగటంలా లేదు.
అవును. కరెక్ట్. రెగ్యులర్గా జరిగేదే కదా.
జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో ఆయన పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన మే ముప్పై రెండు వేల పంతొమ్మిది ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు కులం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను అని చెప్పని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ మరుసటి రోజే ఏబి వెంకటేశ్వరరావు గారిని విధుల దగ్గర నుంచి తప్పించారు.
అవును.
అంటే కేవలం ఆయన సామాజిక వర్గీయుడు కాదు అనే ఏకైక కారణంతో ఏబి వెంకటేశ్వరరావు గారిని విధుల నుంచి తప్పించారు. ఏబి వెంకటేశ్వరరావు గారిని విధుల నుంచి తప్పించిన తర్వాత ఒక్క గుంటూరు డిఐజీ పరిధిలో ఇరవై ఆరు మంది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఎస్ఐలు, సిఐలు, డిఎస్పి స్థాయి అధికారుల్ని ఐదు సంవత్సరాలు పోస్టింగ్ లేకుండా వాళ్ళని వీఆర్లో పెట్టేట్టు పెట్టారు.
అవును.
వాళ్ళకి హాఫ్ శాలరీ ఇస్తూ వచ్చారు. మరి ఏ విధంగా దీన్ని సమర్థించుకుంటారు వైసీపీ నాయకులు? ఆ రోజు ఈ విధమైన వివక్ష ప్రదర్శించి అలా ప్రదర్శించిన పర్యవసానం ఐదు సంవత్సరాల పాటు వాళ్ళ కెరీర్లో వాళ్ళు చేయని తప్పుకి వాళ్ళకేదో ఒక పనిష్మెంట్ ఇచ్చినట్టుగా ఒక బ్లాక్ స్పాట్లుగా వాళ్ళ కెరీర్లో వాళ్ళ కెరీర్ రికార్డ్స్లో ఆ విధమైన బ్లాక్ స్పాట్ వాళ్ళు ఎదుర్కొన్న నేపథ్యం కళ్ళ ముందు కనిపిస్తుంటే, ఇవాళ ఈ గురుమూర్తి గారు ఆయన ముందుకు వచ్చేసి ఆయన ఇప్పుడు ప్రభుత్వం ద్వారా వీఆర్లో పెట్టబడ్డ అధికారులకి ప్రాపర్ డ్యూటీలు కేటాయింపు చేయాలి, అదే సందర్భంలో వాళ్ళకి శాలరీలు పూర్తిగా పే చేయాలని చెప్పని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు.
అవును.
అసలు ప్రభుత్వం ఎంతమందికి విఆర్ ఎంతమందిని వీఆర్లో పెట్టింది, ఆ వివరాలు మొత్తం కూడా హైకోర్టుకి సబ్మిట్ చేయాలి అని చెప్పని ఆయన హైకోర్టుని అభ్యర్థించారు. అభ్యర్థించిన సందర్భంలో హైకోర్టు కూడా అసలు మీ లోకల్ స్టాండ్ ఏంటి, అసలు మీకేం సంబంధం, నిజంగా బాధితులైన అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళకి జీతభత్యాలు ముట్టట్లేదు అని చెప్పని వాళ్ళు ఫీల్ అయితే వాళ్ళు హైకోర్టుని అప్రోచ్ అవ్వాలి.
వాళ్ళు అప్రోచ్ అవుతారు కదా.
అటువంటి అధికారులు ఎవరైనా అప్రోచ్ అయితే దాన్ని మేము పరిగణలోకి తీసుకుంటాము. అదే సందర్భంలో ఎవరిని విఆర్లో ఉంచాలి, ఎవరికి ఏ డ్యూటీ విధించాలి, ఏ డ్యూటీ అప్పజెప్పాలి అనేది అది కోర్టుకు సంబంధించిన ఇష్యూ కాదు, అది Police department internal affair.
Department issue.
వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ ప్రొసీడింగ్స్కి అనుగుణంగా వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటారని చెప్పని ధర్మాసనం చెప్పడం జరిగింది. అసలు ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, అసలు గురుమూర్తి ఇటువంటి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమమైన. కారణం ఏంటి అంటే, ఇదే గురుమూర్తి తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక పోటీ చేసిన సందర్భంగా ఆ రోజున ఇతని ఎన్నిక కోసం ఇతని పార్టీకి సంబంధించిన నాయకులు నాడు తిరుపతి ఎస్ఆర్ఓగా పనిచేసిన గిరీష్ అనే ఐఏఎస్ అధికారి, ఆయనకు సంబంధించిన లాగిన్ ఐడిని మిస్యూజ్ చేసి ముప్పై ఐదు వేల దొంగ ముప్పై ఐదు వేల ఓటర్ ఐడీలు డౌన్లోడ్ చేసుకొని ఆ ఓటర్ ఐడీలు దొంగ ఓటర్ ఐడీలు ముద్రించి దొంగ వ్యక్తుల్ని వివిధ ప్రాంతాల నుంచి వందలాది టూరిస్ట్ బస్సుల్లో తిరుపతికి తరలించి అక్కడ ఆ దొంగ వ్యక్తుల ద్వారా ఆ ఎన్నికను ఒక అపహాస్యంగా మార్చారు.
తరలించ
అటువంటి ఎన్నిక ద్వారా నెగ్గిన వ్యక్తి గురుమూర్తి. దాని మీదట అక్కడ పోటీ చేసిన తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసిన మేరకు కేంద్ర ఎన్నికల సంఘం విచారణ జరిపి ఈ తప్పు జరిగింది అని చెప్పి నిర్ధారణ చేసి ఆ తప్పుకు బాధ్యుడు అయిన ఐఏఎస్ అధికారి గిరీష, తిరుపతి డిప్యూటీ మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన చంద్రమౌళేశ్వర్ రెడ్డి, అలాగే ఆ ఆ రోజు పలు ఫిర్యాదులు వచ్చినా కూడా స్పందించని చాలామంది సిఐల్ని, ఎస్ఐల్ని, ఆఖరి హెడ్ కానిస్టేబుల్ స్థాయి వరకు వాళ్ళని సస్పెండ్ చేసింది.
ఓకే.
అంటే ఇన్ని తప్పులకి ఇంతమంది అధికారులని బలిపశువులుగా మార్చిన గురుమూర్తి అసలు సిసలు చర్యలు కనుక ఎలక్షన్ కమిషన్ తీసుకొని ఉంటే తప్పు చేసిన అధికారుల్ని బాధ్యులుగా చేసినప్పుడు ఆ తప్పు ద్వారా లబ్ధి పొందిన గురుమూర్తిని కూడా బాధ్యుని చేసి ఉండాలి.
అవును.
అతనిని మొన్నటి ఎన్నికల్లో పోటీకి కూడా అనర్హుడిగా ప్రకటింపజేసి ఉండాల్సింది. కానీ ఎలక్షన్ కమిషను చర్యలను అధికారుల స్థాయి వరకు పరిమితం చేసింది. అసలు సిసలు తప్పుకు బాధ్యుడైనా ఆ తప్పు ద్వారా ప్రయోజనం పొందిన గురుమూర్తి ఈరోజు తగుదనమ్మా అని చెప్పని వచ్చి ఈ ప్రభుత్వ హయాంలో ఆ రోజు తప్పుల్లో భాగస్వాములైన అధికారులకి విధులు కేటాయింపు చేయకుండా ఉంటే వాళ్ళ తరపున వకాల్తా తీసుకొని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేయడం మూలాన అసలు ఏం జరిగింది, వీళ్ళు ఎందుకు వీఆర్లో ఉంచబడ్డారు అని చెప్పని ఇవాళ వాళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళ ప్రజల్లో చర్చనీయాంశం చేస్తూ ఉన్నాడు. మీతో అంటగాగిన పర్యవసానం, మీకు సహాయం చేసిన పర్యవసానం ఆ ప్రభుత్వ హయాంలో నాడు అనంతపూర్ జెడ్పీసీఓగా పనిచేసిన భాస్కర్ రెడ్డి సస్పెండ్ అయ్యాడు.
అవును.
అతనికి ముందు పనిచేసిన మహిళా అధికారిని సస్పెండ్ అయింది. పర్చూరు నియోజకవర్గ పరిధిలో సిఐలు, తహసీల్దార్లు, ఎస్ఐలతో సహా పలుమంది అధికారులు సస్పెండ్ అయ్యారు. అదే అదే సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది బిఎల్ఓలు సస్పెన్షన్కు గురయ్యారు. మీ ఆదేశాలు పాటించి మీ పార్టీకి ప్రచారం చేసిన పర్యవసానం తొమ్మిది వందల ఎనభై రెండు మంది వాలంటీర్ల మీద కేసులు నమోదైనవి. ఇవాళ మీతో అంటగాకి మీరు ఆదేశించిన తప్పుడు పనుల్లో భాగస్వాములు అయినందుకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు సీనియర్ ఐఏ ఐపీఎస్ అధికారులుగా పనిచేసిన సంజయ్, పివి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు వంటి వాళ్ళు కేసులు పాలయ్యారు. పిఎస్ఆర్ ఆంజనేయులు, సంజయ్ వంటి వాళ్ళు జైలు పాలయ్యారు. అలాగే కాంతిలాల్ రాణా టాటా, విశాల్ గున్ని లాంటి అధికారులు ఇవాళ సస్పెన్షన్లో ఉన్నారు.
సస్పెండ్ అయ్యి ఉన్నారుగా.
ఇన్ని ఇంతమంది అధికారులు మీ నిర్వాహకం వల్ల బలిపశువులుగా మారుంటే ఇంకా ఇంకా ఆనాడు మీకు సహకరించారు, ఆనాడు మీకు సహకరించినందుకు ఈరోజు వీఆర్లో ఉంచబడ్డారు కాబట్టి అని చెప్పని వాళ్ళ రెస్క్యూకి మీరు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చే ఫైల్ చేయటం మూలన ఎందుకు వాళ్ళు వీఆర్లో ఉంచబడ్డారనేది మీరు చర్చనీయాంశం చేస్తూ ఉన్నారు. మీకు నిజంగానే వాళ్ళ పట్ల జాలిదై ఉంటే ఆ రోజు మీకు సేవ చేసిన పర్యవసానం వాళ్ళ విధమైన పనిష్మెంట్ ఎదుర్కొంటా ఉన్నందుకు మీకు ఏదైనా చిత్తశుద్ధి అంకిత భావం మీకు కానీ మీ పార్టీకి కానీ మీ నాయకత్వానికి కానీ ఉంటే మీ పార్టీ ఫండ్ నుంచి వాళ్ళందరినీ పోషించండి.
రైట్
ఆ రోజు మాకు సేవ చేసిన పర్యవసానం మీ బిజినెస్ రూల్స్ని, రూల్ ఆఫ్ లాని అతిక్రమించి మీరు మాకు దాసోహం అన్న పర్యవసానం ఇవాళ మీ కెరీర్లో మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి కాబట్టి మానవతా దృక్పథంతో మేము మీకు రెస్క్యూకి వస్తున్నాము, మీకు సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పని వాళ్ళ రెస్క్యూకి మీరు వెళ్ళండి. అలా వెళ్తే మీకు కనీసం కొద్దిపాటైన క్రెడిబిలిటీ మిగులుద్ది.
రైట్
కాదు అని అంటే ఆ రోజు మీ అవసరాలకు వాళ్ళని వాడుకొని ఈరోజు వాళ్ళని బలిపశువులుగా చేసి ఆ బలిపశువులుగా చేసి చేసిన పర్యవసానం వాళ్ళ నుంచి నిలదీయబడతా ఉంటే కంటి తుడుపుగా ఇవాళ మీకు కనీసం మాత్రం అర్హత లేకున్నా కూడా న్యాయస్థానాలకు వచ్చి పిటిషన్ ఫైల్ చేయటం మూలాన వాళ్ళకి అదనపు ప్రయోజనం దక్కకపోగా వాళ్ళు మీలాంటి రాజకీయ నాయకుల చేత ప్రోత్సహించబడుతున్నారు అని చెప్పని మరింతగా చర్చనీయాంశం కాబోతున్నారు.
రైట్
అలాగే ఈ ప్రభుత్వం కూడా వాళ్ళ విషయంలో మరింత కఠినంగా వ్యవహరించడానికి మీరే ఆస్కారం కలిగిస్తూ ఉన్నారు.
రైట్ ఇక ఫైనల్గా ఈ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఏసీబీ తనిఖీలు మామూలుగానే కరప్షన్ విపరీతంగా ఉంటుంది అని చెప్పేసి ప్రజల్లో గట్టి నమ్మకం, దానికి చాలామంది బాధితులు కూడా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఈ దాడులను ఎలా చూడాలంటారు?
ఇప్పుడు వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికార బాధ్యతలు చేపట్టిన రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు నాటి నుంచి కూడా ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా హయాంలో రెవెన్యూ వ్యవస్థలో జరిగిన విధ్వంసం ఎన్నో లక్షల ఫిర్యాదుల రూపంలో ప్రభుత్వం దృష్టికి వచ్చినాయి.
ఓకే.
లోకేష్ గారు నిర్వహించిన ప్రజా దర్బార్లో కానీ, చంద్రబాబు నాయుడు గారి చేతికి వచ్చిన ఫిర్యాదుల్లో కానీ, అలాగే janasena కేంద్ర కార్యాలయంలో వాళ్ళకి అందుతున్న ఫిర్యాదులు కానీ, భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర కార్యాలయంలో వాళ్ళకి అందుతున్న వారధి కార్యక్రమం ద్వారా వాళ్ళకి అందుతున్న వినతుల్లో కూడా ప్రధానంగా ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినవి. రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే రిజిస్ట్రేషన్ శాఖ, వీళ్ళు ఇరువురు విపరీతమైన అవినీతికి పాల్పడతా ఉన్నారు. వీరిరువురు కారణంగా ప్రజలకు చాలా అసౌకర్యం కలుగుతూ ఉంది. ప్రజల నుంచి వాళ్ళకి ఎదురైన సమస్యల్ని, అసౌకర్యాన్ని కన్సర్న్ అధికారుల దృష్టికి తీసుకొచ్చినా కూడా వారి దగ్గర నుంచి ఎటువంటి స్పందన వ్యక్తం కావడం లేదు.
వారి పనులు జీతం తీసుకొని ప్రభుత్వోద్యోగులుగా వారు చేయటానికి కూడా విపరీతంగా లంచాలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రజలని కార్యాలయ కార్యాలయాల చుట్టూ నెలల తరబడి తిప్పుకుంటున్నారు అని చెప్పని విపరీతంగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ వీటి నేపథ్యంలోనే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో కూడా మూడు లక్షల అరవై వేల ఫిర్యాదులు రెవెన్యూ విభాగానికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది.
అబ్బో.
సమగ్ర సర్వే సందర్భంగా తలెత్తిన వివాదాలు కావచ్చు, అలాగే ల్యాండ్ రికార్డ్స్ డిజిటలైజేషన్ ప్రాసెస్లో రైతులకు సంబంధించిన సర్వే నెంబర్లు పక్క వాళ్ళ రైతులకి కలిపి వాటిలో నమోదు చేయటం, అసలు సిసల భూ యజమానులు వాళ్ళ పేరిట రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు, లింక్ డాక్యుమెంటు, పాస్బుక్లు, ప్రభుత్వానికి శిస్తు చెల్లించిన రసీదులు, దశాబ్దాల తరబడి ఫిజికల్ పొజిషన్ ఉన్నా కూడా ఆన్లైన్ ప్రక్రియలో వీళ్ళ సర్వే నెంబర్లు వేరే వారి పేరిట నమోదు చేయటం మూలన అక్కడ సివిల్ సివిల్ వివాదాలు తలెత్తుతూ ఉన్నాయి. ఎవరి పేరిటైతే నమోదైందో వాళ్ళ భూమి కాకున్నా కూడా వాళ్ళు ఇక్కడ ఓనర్షిప్ క్లెయిమ్ చేసుకోవటం, డాక్యుమెంట్ ఒకరి పేరు మీద, ఆన్లైన్ ప్రక్రియ ఇంకొకరి పేరు మీద కొనసాగుతుండటంతో అనవసరపు వివాదాలకి, అనవసరపు ఘర్షణలకు కూడా కారకమవుతూ ఉంది.
రైట్.
వీటి నేపథ్యంలో ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, రిజిస్ట్రేషన్ శాఖకి సంబంధించి కూడా అంటే ఎనీవేర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో భాగంగా అంటే ఏ రిజిస్ట్రీ ఆఫీస్ నుంచి ఎక్కడున్న ఆస్తినైనా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని చెప్పని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన ఒక సౌకర్యాన్ని దుర్వినియోగం చేస్తూ చుక్కల భూములు, ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ ల్యాండ్ ఇటువంటి వాటిని అన్నింటిని కూడా అంటే ప్రాపర్ డాక్యుమెంట్ ఎవిడెన్స్ లేకున్నా కూడా ఏదో ఒక రిజిస్టర్ ఆఫీస్లో ప్రాపర్ లింక్ డాక్యుమెంటు, వాళ్ళకి రెవెన్యూ రికార్డు లేకున్నా కూడా వాళ్ళ అంటే ఫిజికల్ వాళ్ళకి ఆ భూమికి సంబంధించిన డాక్యుమెంటు, పాస్బుక్, ఆన్లైన్ నమోదు ప్రక్రియ ఇవేమీ లేకున్నా కూడా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సబ్ రిజిస్టార్ని మేనేజ్ చేసుకొని అతని ద్వారా రిజిస్ట్రేషన్ చేయించేసుకొని ఒక డాక్యుమెంట్ సృష్టించి దాని ద్వారా చాలామంది అమాయకులకి సంబంధించిన ఆస్తులను వివాదాస్పదం చేస్తున్న నేపథ్యం కూడా చూస్తూ ఉన్నాం మనం.
అవును.
అంటే ప్రాపర్గా క్రాస్ చెక్ చేసుకోకుండా ఈ విధంగా ఎందుకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఎవరి దగ్గర ఏ లంచాలు దీన్ని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అని చెప్పని కూడా ఈ మధ్య కొంచెం ఎక్కువగా చర్చనీయాంశం అవుతున్న నేపథ్యంలో నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి సుమారుగా నూట ఇరవై మంది నూట ఇరవై ఏసీబీ బృందాలు దాదాపుగా చాలా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల మీద దాడులు చేయడం జరిగింది. అలా దాడులు చేసినప్పుడు ఒక్కొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో, ఎందుకంటే మనకందరికీ తెలిసిన ప్రక్రియే, ఇప్పుడు నేను చాలా సందర్భాల్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చాలా యూజువల్గా చాలా క్యాజువల్గా ఈ లంచాలు ఇచ్చిపుచ్చుకోవడం అనేది, అంటే వాళ్ళు జీతం తీసుకొని పనిచేయడానికి కూడా, వాళ్ళ విధులు వాళ్ళు నిర్వహించడానికి కూడా వాళ్ళు ఏదో ఒక పెద్ద మెహర్బానీ చేస్తున్నట్టుగానే మన డాక్యుమెంట్ సబ్మిషన్ ముందే డాక్యుమెంట్ రైటరు ఆర్టీ ఆఫీసులో ఇదే విధానం చూస్తుంటాం, రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఇదే విధానం చూస్తుంటాం.
అవును. అవును.
మన పని మనకు చేయటానికి కూడా వాళ్ళు కంపల్సరీ డాక్యుమెంట్ రైటరు అతనే కొంత మామూలు మన దగ్గర నుంచి తీసేసుకుంటాడు, తీసుకొని ఎవరి వాటాలో వాళ్ళకి అందిస్తూ ఉంటారు.
ఏదో పెద్ద మాఫియా అలా తయారైంది.
అంటే దీని దీని పర్యవసానం కొన్నాళ్ళు సబ్ రిజిస్ట్రార్ స్థాయి విధులు నిర్వహించిన అధికారులు వాళ్ళు ఎంతెంత ఆస్తులు కూడబెడుతున్నారు అనేది మనకి ఎన్నో సందర్భాల్లో తేటతెల్లం అవుతూ ఉంది.
అవును.
అటువంటివే రెడ్ హ్యాండెడ్గా నిన్న పట్టుకోవడం జరిగింది. ఇక్కడ గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో five ninety six five ninety six పేరిట ఒక జీవో తీసుకొచ్చారు. ఆ ఫైవ్ నైంటీ సిక్స్ జీవో ఏంటి అంటే, ఎవరైతే ఇరవై సంవత్సరాలు అంతకన్నా ఎక్కువగా అసైన్మెంట్ ల్యాండ్లని అనుభవిస్తూ ఉన్నారో వాళ్ళకి ఆ భూములకి విక్రయ హక్కు కల్పిస్తూ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తూ ఉన్నారు. ఆ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ ఇష్యూ చేసే ప్రక్రియ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఆ జీవో విడుదలైతే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారు కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చే నాటికి, మే పదమూడు ఎన్నికలు జరిగే నాటికి, జూన్ నాలుగు ఎన్నికల ఫలితాలు విడుదలయ్యే నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ప్రజలందరూ ప్రభుత్వ విభాగాలన్నీ కూడా ఎన్నికల నిర్వహణలో నిమగ్నమై ఉంటే ఈ వైసీపీ నాయకులతో కుమ్ముక్కైన రెవెన్యూ అండ్ రిజిస్ట్రేషన్ అధికారులు పదమూడు లక్షల యాభై వేల ఎకరాలకి ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్లు ఇష్యూ చేశారు.
పదమూడు లక్షల.
అందులో ఐదు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు irregular free hold certificate issue చేశారు. అంటే ఎలిజిబిలిటీ లేకున్నా ప్రభుత్వ భూములకి, పరాధీనంలో ఉన్న భూములకు కూడా ఫ్రీ హోల్డ్ సర్టిఫికెట్ ఇష్యూ చేశారు. వీటిల్లో ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఆ రిజిస్ట్రేషన్ జరిగిన ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాలు ఇర్రెగ్యులర్గా అంటే తప్పుడు విధానాలతో రిజిస్ట్రేషన్ జరిగినాయి.
ఓకే.
మరి ఈ తప్పుడు విధానాల రిజిస్ట్రేషన్లో ఆ ప్రక్రియలో పాల్గొంది ఎవరు? ఏ రిజిస్ట్రేషన్ అధికారులు? అంటే ఇక్కడ అవి రెవెన్యూ రికార్డుల ప్రకారం ఏ వాటికి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ సర్టిఫికెట్ ఇవ్వ ఇచ్చే అవకాశం లేకున్నా ఇవ్వటం, ఆ ఇచ్చిన వాటిని ఇమ్మీడియట్గా రిజిస్ట్రేషన్ చేయడం, ఆ రిజిస్ట్రేషన్ చేసే ప్రక్రియలో కూడా మరి తప్పుడు విధానాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి అని చెప్పని వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన విజిలెన్స్ విచారణలో నిర్ధారణ అయింది.
రైట్.
కాబట్టి ఇక్కడ ఇన్ని తప్పులకి రిజిస్ట్రేషన్ కార్యాలయాలు కేంద్రాలుగా మారుతూ ఉన్నప్పుడు, ఇన్ని లంచాలు చేతులు మారుతూ ఉన్నప్పుడు, ప్రతిరోజు ఇంత నల్ల డబ్బు అక్కడ జరిగే ప్రతి క్రయ విక్రయం నుంచి అక్కడ ఉండే సిబ్బందికి లంచాల రూపంలో అందుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక దొ అంటే దుంప చికిత్స అంటారు, రూట్ లెవెల్ నుంచి దానికి ఆ ప్రాపరు ట్రీట్మెంట్ జరగాలి అని అంటే, అంటే ఆ ప్రాపర్గా ఆ లంచాల నుంచి ఆయా కార్యాలయాన్ని విముక్తి చేయాలి అని అంటే అసలు అక్కడ జరుగుతున్న కార్యకలాపాలని చట్టబద్ధంగా అకౌంటబుల్ చేస్తే రాలి అని అంటే ఈ విధంగా జరగాల్సిందని చెప్పని ప్రభుత్వం నిన్న ఏసీబీ దాడులు జరిపించింది. అలా ద జరిపించిన పర్యవసానం డాక్యుమెంట్ రైటర్లు మొత్తం కూడా ఏసీబీ అధికారులను చూడగానే అందరికందరూ అప్పటికప్పుడు వాళ్ళ రికార్డులు కూడా వదిలేసి పరారైపోయారంట. టాయిలెట్ రూముల్లో డబ్బులు కట్టలు దొరికాయి. రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టార్ ఆఫీసు బయట కిటికీలో నుంచి బయటకు పడేసిన డబ్బులు కట్టలు దొరికినాయి. ఒక్కొక్క కార్యాలయంలో పదివేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల దాకా, బహుశా నేను అనుకోవటం డెబ్బై ఐదు వేలు అనేది కూడా చాలా చిన్న అమౌంట్.
అవును.
ఇంకా కొన్ని కొన్ని అర్బన్ ప్రాంతాల్లో ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీసులు అయితే విలువ గల స్థలాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ జరిగే ప్రాంతాల్లో అయితే ఇంకా ఎక్కువ డబ్బే దక్కడానికి ఆస్కారం ఉంది. వీటన్నిటి నేపథ్యంలో ప్రభుత్వం తీసుకున్న ఈ చొరవ ఇది ఇవాళ సబ్ రిజిస్టార్ ఆఫీసులకు పరిమితం కానికుండా రిజిస్ట్రే రెవెన్యూకి సంబంధించి కూడా ఇవాళ ప్రజల నుంచి జీతం తీసుకుంటూ ప్రజలకి పౌరసేవలు అందించాల్సిన రెవెన్యూ విభాగం సిటిజన్ చార్టర్ మెయింటైన్ చేస్తూ ఆ సిటిజన్ చార్టర్ ప్రకారం ప్రజల హక్కులు సేవలు పొందటం, పౌర సేవలు పొందటం ప్రజల హక్కు అన్న అంశాన్ని విస్మరించి ప్రజలు తమ దగ్గర కట్టుబానిసలు అన్నట్టుగా వాళ్లే చేతులు కట్టుకొని నెలల తరబడి తమ చుట్టూ తిరిగి తీరాలి అన్నట్టుగా వ్యవహరిస్తున్న రెవెన్యూ సిబ్బందికి కూడా వాళ్ళకి కూడా వాళ్ళ జాబ్ చార్ట్ని పరిచయం చేస్తూ జాబ్ చార్ట్ ప్రకారం వాళ్ళు ఎంత టైంలో ఏ సేవ అందించాలి అనేది పరిచయం చేస్తూ నూటికి నూరు పాళ్ళు వాళ్ళని కూడా పౌర సేవల్లో నిమగ్నం అయ్యే విధంగా కట్టడి చేయాలి అని అంటే, ఇటువంటి ఈ అవినీతిని అరికట్టాలి అని అంటే ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
Right.
ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ పౌర సేవల పట్ల అసంతృప్తి వ్యక్తం అవుతా ఉన్న అతి కీలక విభాగాల్లో రెవెన్యూ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లు కాబట్టి వాటిని చక్కదిద్దే ప్రాసెస్లో ప్రభుత్వం ఉందనేది అర్థమవుతా ఉంది.